వచ్చావు? అదే ఇంతవరకు చూస్తిని, ఇంకనూ రాలేదేమి? సమయానికి సరిగ్గా వచ్చేటటువంటి వాడు అని తలంచితిని. సంతోషము.
స్వామి, తమ ఆజ్ఞ తప్పుదునా? తమ ఆజ్ఞ ప్రకారము ప్రతీ నెల 16వ తేదీ ఎప్పుడు వచ్చునా అని ఎదురుచూచుచుండును. అంతకంటే నాకు వేరు ఆనందము ఆహారము ఏమున్నది?
మంచిది నాయనా. అట్టి శ్రద్ధాభక్తులే మానవునకు సార్థక మార్గమునకు ఉపాయములు. అస్థిరమైన లౌకికమైన విషయములకై పరుగులెత్తి నిద్రాహారములు మాని నిష్ఫలులగుట కన్నా సత్యమైన సార్థకమైన పవిత్ర ప్రాప్తికి ప్రాకులాడుటలో ఎంత ఆనందము. పోని ఇప్పుడు అన్నీయూ తెచ్చిపెట్టుకున్న నడవవలసిన కార్యమునకు అడ్డుగా ఉండును. ఏమి కావలనో అడుగు, చూద్దాం.
స్వామి, పోయిన నెలలో ఏదో చిత్ అని సెలవిచ్చి దాని వివరములు వచ్చే నెల తెలుపుదమని అంటిరి. ఆ విషయము తెలుసుకొనుటకై రాత్రింబవళ్లు దినములు గడువలేదే అని లెక్కించుచుంటిని. నేటికి ప్రాప్తించినది. దయచేసి సెలవివ్వండి.
అంతవరకు చెప్పినవన్నీయూ తెలుసుకొంటివా? తెలిసికొనుటయనగా కేవలము కంఠస్థము చేయుట కాదు. అనుష్ఠానమున అనుభవ రూపమున లోకమిట్టిదని మనోవాక్కాయ కర్మల రీతిగా సమాన భావముతో జగత్తు సత్యము కాదని గ్రహించితివా?
అది గ్రహించే కదా స్వామి, సర్వధర్మములు సర్వకార్యములు వదిలి సర్వచింతలకు స్వస్తి చెప్పి సాయి చింతనలో సాగిరిపడుట. ఆ విషయమునే గ్రహించుకొనలేకుండినా నేను కూడా ఆ ప్రపంచ బాధలలో బానిసనై వాని కొరకే ఈ పవిత్ర కాలమును పాడుచేసియుండును. అట్లు గ్రహించుకొనుట కూడా తమ అనుగ్రహమే కాని ప్రయత్నమేమీ లేదు.
మంచిది బంగారు. వేసిన విత్తనములు మొలకలు రాక పంట కాకుండినా రైతుకెంత కష్టము. అట్లే నేనునూ చల్లిన సత్యవాగ్బీజములు చక్కగా అంకురములై ఆనందపు పంట పండకున్నా నాకునూ అట్టిబాధయేయుండును. అట్లు కాక మంచి అంకురములై ఆనందపు పంటను ఆరగించుచుండినా నాకు ఎంత ఆనందము. ఇదే నా ఆహారము. మీరు నాకు చేయవలసిన సేవ ఇదియే. దీనికి మించినది లోకమునందే లేదు. మీ కొరకై చెప్పిన మంచి వాక్యములు సత్యవాక్యములు వృధాగా పారవేయక వినియోగించుకొని ఆనందించిన ఆ ఆనందసారమే నాకు ఆహారసారముగును. ఇట్లు చెప్పినవి నడుచుకుంటూ ఆచరించుచు ఇంకా ఇంకా ఎన్ని ఎన్ని అడుగుచుండినను ఉత్సాహముగా తెలుపుదును. చెప్పినవి ఒక పక్క ఏ పని లేక పాసిపోవుచుండగా ఇంకా చెప్పండి చెప్పండి అని వచ్చినా చెప్పుట ఏమి చెప్పుట? నీవలే అందరూ నడుచుకొనుచుండినా లోకమునకు బాధే లేదు, అసత్యమే రాదు.
స్వామి, అట్లు చెప్పిన భగవద్వాక్యములను ఆచరించుటకు సైతము అన్నిటికీ ఆధారమైన భగవద్ అనుగ్రహ శక్తే ఆధారముగా ఉండవలెను కదా.
అది లేక ఏదియూ జరగదు. తమరు చెప్పినట్లే అనుగ్రహం ఎల్లప్పుడూ ఉన్నది. ప్రకాశించు సూర్యునికి మబ్బులు అడ్డము వచ్చినట్లు అనుగ్రహ ప్రకాశమునకు అహంకార మమకారములను అంధకారపు మబ్బులు అడ్డము వచ్చును. అవియు సాధన అనుష్ఠాన మూలమున పారిపోవును. అందుకనే వినిన విషయములను చక్కగా అర్థము చేసుకుని ఆచరించిన తప్పక అది సులభమగును. అది నా స్వానుభవము. ఇతరుల సంగతి నాకు తెలియదు.
సత్యము సత్యము, నీవు చెప్పెడిది యథార్థము. బాగా గ్రహించినావు. అర్థము చేసుకొనుటలో నానార్థములు చేసుకొన్నను యథార్థము చెడిపోవును. కాన అర్థము చేసుకొనుటలో చక్కగా మెలంగిన అనుష్ఠానమును సులభమవును. కాని నాయనా, అందరూ ఒక్క తూరి పుట్టిరా, అందరూ ఒక్క తూరి గిట్టుదురా. అట్లే ఒక్కొక్కరికి ఒక్కొక్క తూరి పరమజ్ఞానము పుట్టును. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయమున అజ్ఞానము గిట్టును. పాడుతూ పాడుతూ ఉండిన పాట వచ్చును. అట్లే చెబుతూ చెప్పించుచుండిన అందరూ అట్టి యథార్థమును తెలుసుకొందురు. తెలుసుకొనలేదే అని నేనూరకుండుట నా ధర్మము కాదు. తెలియని వారికే ఒకటికి రెండు పర్యాయములు తెలుపవలెను.
స్వామి, మేము ఇనుప ముద్ద వంటి వారము. భగవంతుని చేతిలో పనిముట్టు మాదిరి తయారు కావాలనన్నా ఎన్ని చింతలను అగ్నిలో కాల్చవలెనో, ఎన్ని బాధలను సుత్తి దెబ్బలు తిరమలెనో, అప్పుడే కదా అది చెప్పిన మాట వినును. కాన మా బోటి ఇనుప ముద్దలను వస్తురూపముగా తయారు చేయుటకు తమరెంతగానో శ్రమపడవలసి ఉండును. అది తమకు కర్తవ్యమని సెలవిచ్చినారు. స్వామి, ఇవి అట్లుంచి తమరు పోయిన నెల సెలవిచ్చిన చిత్ ను గురించి సెలవీయండి.
నాయనా, చిత్కు శుద్ధ సత్వము అని కూడా మరొక పేరు కలదు. విద్యకు అవిద్య ఎట్లు వ్యతిరేక పదమో శుద్ధ సత్వమునకు మలిన సత్వము అట్లు వ్యతిరేకము. వెలుతురులో చీకటి ఎట్లు అంతర్భూతమో అట్లే శుద్ధ సత్వములో మలిన సత్వము అంతర్భూతము. పదములు ఎక్కువగా చెప్పుట వల్ల కంగారు పడకు నాయనా. విద్య అవిద్య అన్నను, జ్ఞాన అజ్ఞానమన్నను, శుద్ధసత్వము మలిన సత్వమన్నను అన్నీయూ ఒకే భావముతో ఉపయోగింపబడినవే, వేరువేరు కావు. ఇంకొక్కటి అడిగెదను. ప్రకృతి అను పదమునకు వ్యతిరేక పదము వినియున్నావా?
వినియున్నాను స్వామి. వ్యాకరణం చదువునప్పుడు ప్రకృతి వికృతి అని చదివితిని.
వికృతి అంటే అర్థమేమి?
వికృతి అంటే వికారము. అగ్నికి అగ్ని వికృతి. ఇటులనే యముడు జముడు, యజ్ఞము జన్నము మొదలగునవి.
ఇట్లే భగవానుని ప్రకృతి విద్యయనియు, ఆ ప్రకృతికి వికృతి రూపము అవిద్య అనియు అందుము. విద్య లేదా శుద్ధసత్వమునకు అవిద్య లేదా మలిన సత్వము వికృతి రూపములు.
ఎట్లు స్వామి? భగవంతునియందే విద్య ప్రకాశించినది, విద్యయందే అవిద్య తోచినది. అనగా భగవంతునియందును సమిష్టి విశ్వతత్వము ఆ సమిష్టిచే వ్యష్టి వ్యష్టిగా తోచునట్లు చేయు, అనగా బాహ్య నామరూపాత్మక ప్రపంచముగా అగుపడునట్లు చేయు అవిద్య శక్తియు అవినాభావముతో ప్రకాశించుచున్నవి. ఇంతకు ఆ భగవంతుడే సత్తామాత్రుడు. అనగా ఆ ఒక సత్యమే పై సమిష్టితత్వమునకు బాహ్య ప్రపంచమునకు అధిష్టానముగా అనగా ఆధారముగా నున్నదనియే కదా మీ భావము?
అంతే. ఈ భగవంతునినే సత్యమనియు బ్రహ్మమనియు అందము. ఈ సత్యమే అఖండము, అద్వితీయము, ఆనందము. ఉపనిషత్తులలో ఈ అఖండ సత్యమునే అవ్యక్తమాయా సహితమైన దానిని అదహా శబ్దముచే వ్యవహరించి పూర్ణమనిరి. వ్యక్తమాయను కూడిన ఈ అఖండ సత్యమునే ఇదం శబ్దలక్ష్యమైన పూర్ణమని వ్యవహరించిరి. పూర్ణమదః పూర్ణమిదం అను మంత్ర రహస్యమిదియే.
ఆహా, ఎంత సుబోధకము! పండును ఒలిచి చేతిలో పెట్టినట్లున్నదే. అవ్యక్తమాయా సహిత అఖండ సత్యము అను పూర్ణమునందే వ్యక్త సమిష్టి విశ్వతత్వమను పూర్ణము తోచుచున్నదని సెలవిచ్చుచున్నారు కదా.
అంతే. ఈ విషయమునే మేము వాసుదేవ సర్వమిదం సర్వం ఖలు ఇదం బ్రహ్మ అని వ్యవహరింతుము. వాసుదేవ బ్రహ్మ పదములకు భాషాభేదమే కాని భావభేదము లేదు. గ్రహించితివా?
స్వామి, ఇదంతయు అమృతతుల్యముగానున్నది. ఇంతకు నేనెవరైనది చెప్పకపోతిరి.
ఇప్పటికీ ఈ విషయము చాలును. వచ్చే నెలలో ఉన్న సందేహములకు ఉపమానములతో సమాధానమిత్తును. తెలిసిన వానిని చక్కగా తెలుసుకొని పాటించు, మరువకు. చెప్పినవి మరుగుపరచకు, మననము చెయ్యి. వెళ్ళిరా.